Welcome to TechChaitu. కొద్ది రోజుల క్రితము ఒకే ట్రాక్ పైకి 4 రైళ్లు వచ్చాయని ఒక వీడియో ఇంటర్నెట్లో బాగా వైరల్ అయింది. దానికి సంబంధించిన వివరాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒడిశా రాష్ట్రంలో లింగరాజు రైల్వే స్టేషన్కి దగ్గరలో ఒకే ట్రాక్ పైన 4 రైళ్లు ఒకదాని వెనకాల ఒకటి ఉండటంతో ఒకే ట్రాక్ పైకి 4 రైళ్లు వచ్చాయని కొంతమంది వీడియో తీసి ఇంటర్నెట్లో పెట్టారు. దాంతో ఏదో సిగ్నలింగ్ సిస్టమ్ ఫెయిల్ అయింది, ఒకే ట్రాక్ పైకి 4 రైళ్లు వచ్చాయని ఇంకా ఇంటర్నెట్లో ఆ వీడియో బాగా వైరల్ అయిపోయింది. ఆ తర్వాత వెంటనే రైల్వేస్ వాళ్ళు ఆ వీడియో పైన క్లారిటీ ఇచ్చారు, ఒకే ట్రాక్ పైకి 4 రైళ్లు ఎందుకు వచ్చాయా అని. అది ఆటోమేటిక్ సిగ్నలింగ్ సిస్టమ్ ఉన్న బ్లాక్. సో అలాంటి ఆటోమేటిక్ సిగ్నలింగ్ సిస్టమ్ ఉన్న బ్లాక్లో ఒకే రైళ్లు ఒకదాని వెనకాల ఒకటి ఉండటము తక్కువ గ్యాప్తో అది ఎక్స్పెక్టెడే, అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు అలా ఉండటం వల్ల. సో అలానే ఉంటాయి ఆటోమేటెడ్ సిగ్నలింగ్ సిస్టమ్ ఉన్న దగ్గర అని రైల్వేస్ వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికే చాలామందికి తెలుసు ఆటోమేటెడ్ సిగ్నలింగ్ సిస్టమ్ ఉన్న చోట ఇలానే రైళ్లు ఆగుతాయని చాలామందికి తెలుసు. ఎందుకంటే ఇప్పుడు మనకి సికింద్రాబాద్ అవుటర్లో మనం చూస్తూ ఉంటాము, తక్కువ గ్యాప్తో ఒక రైలు వెనకాల ఒక ట్రైను ఆగి ఉంటాయి స్టేషన్లోకి వెళ్ళడానికి సిగ్నల్ ఇవ్వకపోతే. సో కానీ ఇంకా తెలియని వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో వాళ్ళ కోసము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈ ఆటోమేటెడ్ సిగ్నలింగ్ సిస్టమ్ ఎలా వర్క్ అవుతుందో. సో ఇండియన్ రైల్వేస్లో ఇప్పటికే చాలా వరకు సెక్షన్స్లో ఆటోమేటెడ్ సిగ్నలింగ్ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేశారు. కానీ ఆటోమేటెడ్ సిగ్నలింగ్ సిస్టమ్ లేని సెక్షన్స్ చాలా ఉన్నాయి, అంటే అవే ఎక్కువ ఉన్నాయి ఆటోమేటెడ్ సిగ్నలింగ్ సిస్టమ్ ఉన్న సెక్షన్స్తో పోలిస్తే. ఒక సెక్షను అంటే ఒక రైల్వే ట్రాక్ వెంట ఉన్న సిగ్నలింగ్ పోల్స్ ఆటోమేటెడా కాదా అని ఎలా తెలుసుకోవాలంటే, ఆటోమేటెడ్ సిగ్నలింగ్ సిస్టమ్ అయితే ఆ సిగ్నల్ పోల్ పైన క్యాపిటల్ లెటర్ ఏ అనేది ఉంటుంది. సో దాన్ని బట్టి మీరు అది ఆటోమేటిక్ సిగ్నలింగ్ సిస్టంలో భాగంగా ఉన్న సిగ్నలింగ్ పోల్ అని మీరు తెలుసుకోవచ్చు. ఈ ఆటోమేటెడ్ సిగ్నలింగ్ సిస్టంలో ఉండే రూల్స్ ఏంటంటే, ఇప్పుడు రెడ్ సిగ్నల్ పడింది అనుకోండి, ట్రైను ఆగిపోతుంది సిగ్నల్కి దగ్గరగా వచ్చి, మళ్ళీ గ్రీన్ సిగ్నల్ లేదా ఎల్లో సిగ్నల్ పడితేనే ముందుకు వెళ్తుంది. ఒకవేళ ఆ signal pole automated signal pole అనుకోండి, అప్పుడు ట్రైను రెడ్ లైట్ పడితే ఆగుతుంది. కానీ కొంత సమయం తర్వాత, అంటే ఆగి కొంత సమయం వెయిట్ చేసినా కూడా ఇంకా రెడ్ సిగ్నలే ఉందనుకోండి, అప్పుడు ఆ ట్రైను ముందుకి కదలొచ్చు. అంటే ఆ signalling pole, automated signalling pole అయితే ముందుకు వెళ్ళొచ్చు, కానీ మ్యాక్సిమం స్పీడ్తో వెళ్ళకూడదు. వాటికి సెట్ అయిన స్పీడ్ లిమిట్ ఉంటుంది, 30-50 kilometers per hour. So అంత స్పీడ్తోనే వెళ్ళాల్సి ఉంటుంది. రెడ్ సిగ్నల్ పడినా కొంచెం సేపు ఆగిన తర్వాతే వెళ్ళాలి, వెంటనే వెళ్ళకూడదు.
సో అలా ముందుకు వెళ్తూ ఉండొచ్చు. మనకి ఆల్రెడీ ముందు ట్రైన్ ఉంటే అది కనిపిస్తుంది కదా, ట్రైను స్లోగానే వెళ్తుంది కాబట్టి ఆ ట్రైన్ కనిపించిన వెంటనే కొంత దూరంలో ఈ ట్రైన్ అనేది ఆగిపోతుంది. సో అలా ఒక ట్రైన్ వెనకాల ఒక ట్రైను ఆగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రైల్వే స్టేషన్ ఎంటర్ అయ్యే దగ్గర ఒకవేళ సిగ్నల్ ఇవ్వలేదనుకోండి స్టేషన్లోకి ఎంటర్ అవ్వటానికి, సో అప్పుడు ఒక ట్రైన్ ఆగుతుంది, దాని వెనకాల కొంత దూరంలో ఒక ట్రైన్ ఆగుతుంది. సో అలా ఆగుతూ ఉంటాయి. నేను ఆల్రెడీ ఈ ఆటోమేటెడ్ సిగ్నలింగ్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది అని ఒక వీడియో చేశాను, మన ఛానల్లో ఉంది, చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. అదేవిధంగా నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అవుటర్లో ఒక ట్రైన్ వెనకాల ఒక ట్రైన్ ఆగి ఉండటానికి సంబంధించి ఒక వీడియోని కూడా పెట్టాను చాలా సంవత్సరాల క్రితము. అక్కడ ఆగి ఉన్న రైళ్ళు ఏవంటే గోదావరి ఎక్స్ప్రెస్, దురంతో అనుకుంటా. గోదావరి ఎక్స్ప్రెస్ ఆగి ఉంది, దాని వెనకాల కేవలం కొంత దూరంలోనే దురంతో ఎక్స్ప్రెస్ ఆగి ఉంది. ఆ వీడియో కూడా ఉంది మన ఛానల్లో, మీరు చూడొచ్చు. సో అంటే ఇది చాలా కామను. ఇక రైల్వేస్ వాళ్ళు క్లారిటీ ఇచ్చిన తర్వాత ఇంకా ఆ వీడియో వైరల్ అవ్వటం ఆగిపోయింది. సో ఇది ఆటోమేటెడ్ సిగ్నలింగ్ సిస్టంలో ఒకదాని వెనకాల ఒకటి ఉండటం చాలా చాలా కామన్, తక్కువ గ్యాప్తో. ఆల్రెడీ ఈ విషయం చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను. Thanks for watching.